మేషరాశి వారికి నాలుగు ఐదు తేదీల్లో ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసింది కదా, రేపు వచ్చేసి ముఖ్యంగా నాలుగు డిసెంబర్ బుధవారం అండి. బుధవారం అంటే చాలా వరకు పవిత్రమైన రోజు అని గిట్లా అంటుంటారు. కాబట్టి బుధవారం రోజు ఏ అద్భుతం కలగపోతుందో ఇప్పుడు కనుక్కుందాము. బుధవారం రోజు ఎలా పోతుందో అది కనుక్కుందాము. బుధవారం రోజు చాలా బాగా పోతుంది, కానీ అద్భుతం ఏం కలుగుతుంది బుధవారం రోజు? అలాగానే ఐదు డిసెంబర్ గురువారం రోజు, ఈ రెండు రోజుల్లో మనకు ఏం అద్భుతం జరగబోతుందో ఇప్పుడు కనుక్కుందామండి. ముఖ్యంగా వచ్చేసి మన జీవితంలో చాలా వరకు చాలా కష్టాలు, చాలా బాధలు ఉంటాయి. ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే, అద్భుతం అంటే పెద్ద అద్భుతం కాదండి, ఒక అద్భుతం మీ జీవితంలో జరగబోతుంది. చాలా వరకు అండి, చాలా సార్లు అంటే ఇప్పుడు నెలలు ఉంటాయి కదండి. ఇప్పుడు ఇది డిసెంబర్ కాబట్టి చాలా వరకు ఈ డిసెంబర్ తర్వాత కొత్త సంవత్సరం వస్తుంది. కాబట్టి మీ రాశిలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఆ మార్పుల వలన మీకు చాలా వరకు అంటే ఒక మంచి జరుగుతుందని ఇట్లా చెప్పొచ్చండి. ఇప్పుడు మనకు వచ్చేసి అండి, ముఖ్యంగా ఇప్పుడు వచ్చేసి నాలుగు డిసెంబర్ కాబట్టి బుధవారం అండి. కాబట్టి ఒక అద్భుతం అయితే మీకు జరుగుతుంది. ఆ రాశిలో మార్పులు రావడం వలన అద్భుతం అయితే జరుగుతుందని చెప్పొచ్చు. ఈ అద్భుతం ఒకటేసారి జరుగుతుందండి, అంటే మళ్ళా మళ్ళా జరగదు, ఒకటేసారి ఒకటి నెల, అది వచ్చేసి డిసెంబర్ నెలలో మీకు అద్భుతం అయితే జరగబోతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆ అద్భుతం ఏంటిదో ఇప్పుడు కనుక్కుందామండి. ముఖ్యంగా వచ్చేసి బుధవారం రోజు చాలా వరకు మేషరాశి వారండి ఇంట్లో ఉంటారు, బయటికి వెళ్తుంటారు. కాబట్టి బుధవారం, గురువారం ఈ రెండు రోజులు మీకు ముఖ్యమైన రోజులు అని గిట్లా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రెండు రోజుల్లో ఒక రోజు అంటే ఏదో ఒక రోజు మీకు అద్భుతం అయితే జరుగుతుంది. కానీ ఎలాంటి అద్భుతం జరుగుతుందో అది మీరైతే ఇప్పుడు కనుక్కుందామండి. ముఖ్యంగా వచ్చేసి అద్భుతం అంటే చాలా వరకు చాలా అద్భుతాలు ఉంటాయి. కాబట్టి ఈ అద్భుతం మీరు గనక అంటే ఒక్కసారి చూస్తే చాలు అండి, అద్భుతం మీ కళ్ళతో ఇక మీరు వద్దన్న డబ్బే డబ్బు వస్తుంది, అంత అద్భుతం జరుగుతుందని గిట్లా పండితులు చెప్తుంటారండి. కాబట్టి మనకు పండితుల ద్వారా తెలియజేయన ఇది ఉపాయం ఏందో కనుక్కుందాము. ఆ ఉపాయం వచ్చేసి చిన్న ఉపాయం అండి. ఈ ఉపాయం మీరు చేస్తే చాలు. బుధవారం రోజు అండి, ముఖ్యంగా వచ్చేసి బుధవారం రోజు సాయంత్రం పూట ఈ ఉపాయం చేస్తే చాలు. ఇక మీరు వద్దన్న చాలా వరకు డబ్బు సమస్యల నుంచి, మీ బాధలు, మీ కష్టాల నుంచి బయటపడతారు. అలాగనే అద్భుతం అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఒక్కసారి అద్భుతం మీరు కనుక్కుంటే చాలు అండి, ఇక మీరు వద్దన్న చాలా వరకు మీ ఇంట్లో అలాగానే తిరుగులేని యోగాలు పడతాయి అని ఇట్లా చెప్పొచ్చండి. అంటే చాలా వరకు చాలా మందికి వేరే వేరే సమస్యలు ఉంటాయి, వేరే వేరే బాధలు ఉంటాయి, చెప్పుకోలేని భరించలేని బాధలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు చాలా మంది సమస్యల నుంచి, బాధల నుంచి కష్టపడుతుంటారు. కాబట్టి ఇక మీరు ఖచ్చితంగా ఒక్కసారి దాన్ని ఒక్కసారి కనుక్కోండి. ఇక మీ అద్భుతం ఒక్కసారి కనుక్కుంటే చాలు అండి, ఇక మీరు వద్దన్న కోట్లు వచ్చి పడతాయి అని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి ఆ అద్భుతం ఏందో కనుక్కుందాము. కానీ అండి, బుధవారం అంటే చాలా వరకు పవిత్రమైన రోజు ఇట్లా అని అంటుంటారు. కాబట్టి బుధవారం రోజు మీరు ఏం చేయండి అంటే చిన్న ఉపాయం చేయండి.
ఈ చిన్న ఉపాయం చేయడం వలన మనకు రాశిలో మార్పులు వస్తాయి. భారీ మార్పులు రావడం వలన అద్భుతం అయితే జరుగుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి భారీ మార్పులు ఎలా రాబోతున్నాయి ఇప్పుడు కనుక్కుందాము. భారీ మార్పులు అంటే చాలా వరకు అండి, అంటే ఒక్కొక్క నెల వస్తుంది కదా, రెండు నెలలకు మూడు నెలలు ఒకసారి అయితే మన రాశిలో భారీ మార్పులు వస్తాయి. ఆ మార్పులు రావడం వలన మనకు చాలా వరకు సంకటాలు వస్తాయని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఎలాంటి మార్పులు రాబోతున్నాయో మన రాశిలో అది కనుక్కుందాము. ముఖ్యమైనదండి మార్పులు అంటే చాలా వరకు చాలా మంచి మార్పులు అయితే వస్తున్నాయి. కానీ అద్భుతం ఎలా జరుగుతుందో అది ఇట్లా ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి మార్పుల గురించి మాట్లాడుకుందామండి. రాశిలో మార్పులు అంటే కామన్ అండి. ఎందుకంటే చాలాసార్లు నెలలో అంటే ఒక నెలలో ఒకసారి మార్పులు అయితే రా వస్తాయని ఇట్లా చెప్తున్నారు పండితులు. ఎందుకంటే ఒక నెలలో ఒకసారి మార్పులు రావడం ఖచ్చితంగా అంటే ఉండాలి. ఎందుకంటే మార్పులు రావడం వల్లనే మన కష్టాలు బాధలు అయితే పోతాయి కదండి. కాబట్టి మార్పులు అయితే వస్తున్నాయి. రోజు అయితే మార్పులు రావు, కానీ ఒక నెలలో ఒకసారి అయితే మార్పులు అయితే వస్తాయని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ముఖ్యమైనదండి అద్భుతం జరుగుతుందంటే పెద్ద అద్భుతం అయితే జరగదు. కాబట్టి చిన్న చిన్న అద్భుతాలు అయితే జరుగుతాయని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఏం చేయండి, అది అంటే అద్భుతం జరిగే ముందు మీరు ఈ ఉపాయం చేయండి. అద్భుతం ఇది ఈ ఉపాయం చేయడం వలన అద్భుతం అయితే జరుగుతుందని ఇట్లా చెప్తున్నారు. కాబట్టి ఆ ఉపాయం బుధవారం రోజు మీరు చేయాలి. బుధవారం సాయంత్రం పూట ఒక ఉపాయం చేయండి. అది వచ్చేసి ఏంటంటే అండి, చాలా వరకు చాలాసార్లు అండి మన ఇంట్లో మిగిలిపోతుంది కదా అన్నం, అంటే చాలాసార్లు అన్నం మిగిలిపోతుంది. అలాగని ఏదో ఒక రకంగా రొట్టెలు చేస్తాం, అది గిట్లా మిగిలిపోతాయి. కానీ ఆ రొట్టెలు అన్నం మిగిలిపోతే ఏం చేయాలి ఇప్పటి వరకు మీకు అయితే అర్థం కాలేదట్టుంది. కాబట్టి ఆ మిగిలిపోయిన అన్నం అండి ఏం చేయాలంటే చాలాసార్లు అండి దానికి పారేయొద్దు. అన్నం పారేస్తే చాలా వరకు మనకు అంటే అప్పు వస్తుంది, అలాగని మనకు చాలా బాధలు వస్తాయి, కష్టం వస్తాయి. మనం తినే అన్నం అయితే పారేయొద్దు కదా. కాబట్టి ఆ మిగిలిపోయిన అన్నం ఎప్పుడైనా పారేయొద్దు. ముఖ్యంగా వచ్చేసి రెండు రోజుల్లో పారే పారేయకండి అన్నము. బుధవారం గురువారం రోజు అంటే అన్నం ఎప్పుడు పారేయొద్దు, ఈ రెండు రోజులని కాదు. అన్నం మిగిలిన అన్నంతో మీరు ఏం చేయండి అంటే చాలా వరకు అండి మిగిలిన అన్నం మీరే తినండి, ఎవరికి పెట్టొద్దు. ఇప్పుడు ఇంటి ముందుకి అడుగు తిన్న వాళ్ళు వస్తారు, అలాగనే చాలా పేదోళ్ళు వస్తారు అడుగు తినే వాళ్ళకి, అంటే ఇప్పుడు ఊర్లలో అయితే వస్తారు కదండి. కాబట్టి వాళ్ళకైతే పేద అంటే ఇప్పుడు రాత్రి అన్నం అయితే పెట్టొద్దండి, మిగిలిపోయిన అన్నం ఎప్పుడు పెట్టొద్దని ఇట్లా పండితులు చెప్తున్నారు. అలా పెడితే చాలా వరకు మనకైతే రాశిలో సంకటాలు వస్తాయి, బాధలు వస్తాయి, మార్పులు అయితే చాలా భయంకరమైన మార్పులు వస్తాయని ఇట్లా చెప్తున్నారు. కాబట్టి మిగిలిపోయిన అన్నం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మన ఇంటి ముందరికి ఎవరికైనా వస్తే అన్నం మిగిలిపోయిన అన్నం ఉంటే అది ఒకటే ఉంది, కానీ మిగిలిపోయిన అన్నం ఇవ్వద్దు. అంటే రాత్రి అన్నం మిగిలిపోతుంది, పొద్దుగాల అయితే ఇవ్వద్దండి. అలా ఇస్తే మనకు చాలా వరకు పాపం గిట్లా తగులుతుందని గిట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక జాగ్రత్త పెట్టుకోండి. అలాగనే చిన్న ఉపాయం వచ్చేసి ఏంటంటే అది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఉపాయం వచ్చేసి మనము పది రూపాయల నోటు తీసుకోవాలండి. ఒక పది రూపాయల నోటైనా ఇరవై రూపాయల నోటైనా తీసుకొని దానికి మనం ఒక పేపర్లో కట్టాలండి. అంటే ఒక పది రూపాయల నోటు తీసుకొని ఇరవై రూపాయల నోటైనా పది రూపాయల నోటైనా మీకు ఏ నోటు దొరికితే అది ఒకటి తీసుకోండి. ఇప్పుడు పది రూపాయల నోటు అయితే నార్మల్గా దొరుకుతలేవు కాబట్టి మీరు ఇరవై రూపాయల ఇరవై రూపాయల నోటు తీసుకొని ఒక వైట్ పేపర్లో కట్టి దాని దానిపైన నుంచి బ్లాక్ దారం వస్తుంది కదా, ఇప్పుడు మనము చాలా వరకు ఐదు రూపాయల దారం వస్తుంది కదా అండి, అది ఒక్కసారి కట్టని దానిపైన నుంచి పేపర్లో ఏ విధంగా ఫోల్డ్ చేయాలంటే ఇరవై రూపాయల నోటైనా పది రూపాయల నోటైనా పెట్టి వైట్ పేపర్లో ఏ ఫోర్ సైజ్ పేపర్ అయినా ఏదైనా, అంటే మన ఇంట్లో ఇప్పుడు బుక్కులు ఉంటాయి కదండి, దాంట్లో వైట్ పేపర్ తీసి పేపర్లో పెట్టి చాలా మంచిగా ఫోల్డ్ చేసి దానిపై నుంచి ఒక బ్లాక్ దారం కట్టి దానికి ఒక ఐదు గంటలైనా రెండు గంటలైనా పక్కన పెట్టండి. ఐదు గంటలైనా పెట్టొచ్చు. ఇంట్లో ఏదో ఒక దగ్గర మంచి మంచి చోటు పెట్టండి. పెట్టిన తర్వాత ఒక రెండు గంటలు ఐదు గంటల తర్వాత రెండు గంటలైనా పెట్టొచ్చు, ఐదు గంటలైనా పెట్టొచ్చు. అలా పెట్టిన తర్వాత మీరు తీయండి. తీసిన తర్వాత ఏం చేయండి అంటే ఆ ఇరవై రూపాయల నోటు మీరు అంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కానీ ఆ పేదోళ్ళకి ఇస్తే చాలా వరకు డబ్బు వస్తుందని మనకు రిటర్న్. ఇప్పుడు మీరు ఇరవై రూపాయలు పేదోళ్ళకి ఇస్తారు అడుగు తిన్న వాళ్ళకి, మీకు ఇక ఇరవై ఇరవై కోట్లు వస్తాయి. ఇరవై కోట్లు అయితే రావు, కానీ ఇరవై వేలు ఇరవై వందలు అయితే వస్తాయని తిరిగి మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా చేయండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా మాట్లాడుకున్నామండి అద్భుతం అద్భుతం ఎలా జరుగుతుందో అది ఇప్పుడు కనుక్కుందాము. నాలుగు డిసెంబర్ వచ్చేసి గురువారం. గురువారం అంటే చాలా వరకు పవిత్రమైన రోజు గిట్లా అని పండితులు చెప్తున్నారు. కాబట్టి చాలా వరకు అండి రాశిలో మార్పులు వస్తాయని ఇప్పుడు చెప్పాం కదా. కాబట్టి గురువారం రోజు మీకు ఏ ఉపాయం చేయడం అవసరం లేదు. కానీ గురువారం వచ్చేసి ముఖ్యమైన రోజు అని ఇట్లా పండితులు చెప్తున్నారు. గురువారం బుధవారం రెండు రోజుల్లో మీరు అంటే ఏ ఉపాయం చేయడం అవసరం లేదు. కానీ బుధవారం రోజు సాయంత్రం పూట ఇప్పుడు మేము చెప్పిన విధంగా ఒక ఉపాయం అయితే చేయండి. అది వచ్చేసి ఇరవై రూపాయల నోటుతోని బుధవారం రోజు మేము చెప్పిన విధంగా చేయండి. అలా చేస్తే మీకు డబ్బు వస్తుంది, అద్భుతం జరుగుతుందని చెప్పాం కదండి. గురువారం రోజు మీ ఇంటికి సాయంత్రం పూట అంటే ఏదో ఒక శుభవార్త వస్తుంది. అలాగనే సాయంత్రం పూట ఏదో ఒక అద్భుతం కలుగుతుంది. మీరు ఆ అద్భుతం ఖచ్చితంగా చూడబోతున్నారని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి అద్భుతం వచ్చేసి ఎలాది ఉంటుందో ఇప్పుడు కనుక్కుందామండి. అద్భుతం అంటే చాలా రకంగా ఉంటాయి. ఇప్పుడు మనం అయితే చెప్పలేం కదా మీ రాశిలో ఏ అద్భుతం రాశి ఉందో. కాబట్టి మీరు ఏదో ఒక రకంగా అద్భుతం అయితే చూస్తారని పండితులు చెప్తున్నారండి. కాబట్టి మీరు గురువారం రోజు ఏం చేయండి అంటే సాయంత్రం పూట అండి, గురువారం బుధవారం రెండు రోజుల్లో అంటే ఏదో ఒక రకంగా మీరు అంటే మేము బుధవారం రోజు ఉపాయం చెప్పాం కదా, ఉపాయం చేస్తే అద్భుతం అయితే మీరు చూస్తారు. అంటే గురువారం రోజు చూస్తారు, బుధవారం రోజు చేస్తే. అలాగనే బుధవారం రోజు ఏం చేయండి అంటే మీరు ముఖ్యంగా సాయంత్రం పూట ఏదో ఒక రకంగా మీరు ఎవరికైనా సాయం చేయండి. ఒక రూపాయి అయినా కానీ సాయం అయితే ఇవ్వండి, దానంలో ఇవ్వండి. దానం ఇస్తే చాలా వరకు మనకు పుణ్యం దొరుకుతుందని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీ మీ రాశిలో మీ రాశి పట్టి ఉంటుందంటే ఇప్పుడు మేషరాశి కదా మీది, భారీ మార్పులు రావడం వలన ఏదో ఒక మీకు రకంగా శుభవార్త అయితే వస్తుంది. అలాగనే అద్భుతం అయితే జరుగుతుంది. అద్భుతం జరగదని కాదు, కానీ ఖచ్చితంగా అద్భుతం అయితే జరుగుతుంది. కానీ ఏదో రకంగా అద్భుతం జరుగుతుంది. మీ ఇంట్లో డబ్బు వచ్చి పడుతుంది. అలాగనే సంకటాలు బాధల నుంచి మీరు దూరమై ఉన్నారు, కానీ ఏదో ఒక రకంగా మీకు అద్భుతం అయితే వస్తుందని పండితులు చెప్తున్నారండి. కాబట్టి ఇక మీరు ఏదో ఒక రకంగా అద్భుతం అయితే చూడబోతున్నారు. అందుకోసమే గురువారం బుధవారం ఈ రెండు రోజుల్లో మీరు జాగ్రత్త ఉండండి పండితులు చెప్తున్నారు. కాబట్టి రాశిలో భారీ మార్పులు వస్తాయి. అలాగనే మన ఇంట్లో డబ్బు వచ్చి పడుతుంది. అద్భుతం అయితే పెద్ద పెద్ద అద్భుతం అయితే రావండి, చిన్న చిన్న అద్భుతాలు మీకు ఏదో ఒక రకంగా అద్భుతం అయితే మీరు వింటారని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఏదో ఒక రకంగా అద్భుతం అయితే వినబోతున్నారు. కాబట్టి మేషరాశి వారండి, ముఖ్యమైన రోజు మీకు బుధవారం గురువారం ఈ రెండు రోజుల్లో మీరు చూసి ఉండాలి, జాగ్రత్త ఉండాలని ఇట్లా పండితులు చెప్తున్నారని విషయం. బుధవారం రోజు ఖచ్చితంగా ఉపాయం చేయండి. ఆ ఉపాయం చేయడం వలన చాలా వరకు మీకు రాశిలో భారీ మార్పులు వస్తాయి. అలాగనే డబ్బు వస్తుంది, ధనం వస్తుందని ఇట్లా చెప్తున్నారు. ఖచ్చితంగా బుధవారం రోజు మీకు ఫలితం అయితే వస్తుంది. అలాగనే అద్భుతం అయితే జరుగుతుందని ఇట్లా కొత్తగా విషయం అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.